నమస్కారం చేశాడు అలా చేసినందుకు వాడికి నేను ఇహంలో అన్ని సౌఖ్యాలు ఇచ్చాను ఐశ్వర్యం ఇచ్చాను మూడు తరాలు చూడగలిగిన శక్తిని ఇచ్చాను ఆరోగ్యం ఇచ్చాను అనాయాస మరణం ఇచ్చాను తీసుకొచ్చి మీ పక్కన కూర్చోబెట్టాను ఇంకా ఇంతకన్నా నేను వీడికి ఏమీ చేయలేకపోయానే వీడమ్మా అని పిలిచినాను అని సిగ్గుపడి పక్కకి వెళ్ళిపోయాను ే కదయో యుదార భావ అన్నారు పరాశర భక్తర్లు ఐశ్వర్యమక్షర గతి పరమం పదం వా కస్మైచి భరం వహతేచుతం నిత్యధాం వాజ్జసే కదయోయారీమాత అన్న ఒక్క నామాన్ని ఇన్ని ఇన్ని భంగుల అనుభవించారు పెద్దలు ఎవరి శ్రీమాత అని అడిగారు ఈ శ్రీమాత ఎవరో నువ్వు కొంచెం జాగ్రత్తగా అవలోకనం చేస్తే నీకు ఒక విషయం గోచరిస్తుంది అన్నారు అనేటటువంటి మూడు అక్షరాలు కలిస్తే శ్రీ అవుతుంది ఈ అనేటటువంటి మూడు సత్వగుణము రజోగుణము తమోగుణము అనేటటువంటి మూడు గుణములను చూపిస్తాయి అసలు ఈ లోకమంతా ఉన్నది ఈ మూడు గుణాల్లోనే ఈ మూడు గుణాలు కలిసిపోయాయి అనుకోండి ఈ మూడు గుణాలు బయటికి రాకుండా కలిసిపోయాయి అనుకోండి కలిసిపోయి అయిపోయి పైకి రాకుండా ఒక దాంట్లోకి వెళ్ళిపోయి ఉండిపోయి అనుకోండి అప్పుడు ఎస్ ప్లస్ ఎర్ ప్లస్ ఈ కలిసిపోతే స్త్రీ కలిసిపోయి మాత ఆవిడలోకి వెళ్ళిపోతాయి అంటే ఈ సృష్టికి ముందుండిపోయిన ఆవిడ ఒక్కతే పూర్వజా ఆవిడొక్క ఉంది ఈ మూడు గుణములు ఆవిడిలో ఉండి ఆవిడిలోంచి పైకి వచ్చాయి ఈ మూడు గుణములను తీసి శుద్ధ సత్వాన్ని ఇవ్వాలంటే ఇవ్వాలి ఆవిడే ఇవ్వాలి కాబట్టి స్త్రీ మాత అలా ఇవ్వగలిగిన తల్లి ఎందుకు ఇవ్వాలి ఇవ్వకుండా ఉండలేని ప్రేమ కలిగిన అమ్మ కనుక మీరు చూడండి మీరు లోకంలో ఒక మర్యాద కనిపెట్టి ఉంటారు ఒక భర్తకి భార్య అయిన తర్వాత ఆడది అడుగుతుందంటే ఏమండి నాకు చంద్రహారాలు ఉంటే బాగుండు అంటుంది భర్త కూడా ప్రీతితో చేయిస్తాడు అంతేకాని మీ నాన్న చేయిస్తే బాగుండంటే వాడు దుర్మార్గుడు వాళ్ళ నాన్న చేయించే నీ పిల్లనిచ్చింది ఎందుకు ఇంకా చంద్రహారాలు చేయించాడు ఏదో పలకసర్లు కూడా ఉంటే బాగుంటుంది నువ్వు నా ఇంటి నువ్వు అడగాలి కానీ ఎందుకు రాదు చేయించాడు పలకసర్లు ఏమండి నాకు వడ్డానం ఉంటే బాగుంటుంది చేయించాడు మీరు గమనించండి ఒక యాభై ఏళ్ళు వచ్చిన తర్వాత ఇప్పుడు ఆ స్త్రీ అంటుంది ఏమండి నా వడ్డానం తీసి కోడలికి ఇచ్చేస్తానంటే ఏం నువ్వు పెట్టుకోవా వడ్డానం ఇంకా నేను పెట్టుకోవడం ఏంటండి ఇంట్లో కోడల వడ్డానం పెట్టుకు తిరుగుతుంటే చాలదా మీరు గమనించి ఉంటారు పెద్ద కుటుంబాల్లో ఒక లక్షణం ఉంటుంది ఇది మా అమ్మగారు పెట్టుకున్న నగలని ఇంటికి కోడలు రాగానే ఆ నగలు ఆ కోడలకు అలంకారం చేస్తారు పరంపరాగతంగా వెళ్ళిపోతాయి ఒకప్పుడు తనవి అన్నవి తన కోడలకి ఇచ్చేసి కోడలు పెట్టుకుంటే సంతోషపడిపోతుంది కన్న కడుపు కూతురికి కన్నా ఇస్తారండి నిజమైన ప్రేమ ఉన్న అత్తగారు అయితే అందరూ అటువంటి వారి నా దృష్టిలో అయితే అటువంటి సంకుచితత్వం ఉన్న అత్తగారులు ఉన్నారని నేను అనుకోని ఎవరో తెలియక అమాయకత్వంతో ఉంటే ఉండవచ్చు కాబట్టి అమాయకత్వం తొలగిపోతుంది అజ్ఞానం లోపల గాఢంగా ఉండిపోతే ప్రమాదం కాదు కాబట్టి చూడండి ఇప్పుడు అసలు ఆ తత్వంలోనే ఆ లక్షణం ఉంటుంది అమ్మవారికి ఉన్నటువంటి లక్షణం కూడా ఏమిటంటే మీరు ఇది చెప్తే చాలు అమ్మ నేను ఈ గుణాల నాలో ఉండడం వల్ల నేను చాలా బాధపడిపోతున్నానమ్మా చాలా కష్టపడిపోతున్నానమ్మా అని మీరు నిజాయితీగా అమ్మవారితో చెప్తే చాలు ఇది అమ్మవారు ఈ లోకానికి ఇచ్చినటువంటి గొప్ప కటాక్షం అండి అదేమిటి రాని బుర్ర ఏమిటి ఆ ఉపన్యాసం చెప్పడం కటాక్షలు ఏమిటి ఇవన్నీ ఉండడం అంటారేమో మీరు నేను మీకు ఒక ఉదాహరణ చెప్తాను ఇది నేను తరచూ చెప్తూ ఉంటాను ఈ ఉదాహరణ నా సొంతమేం కాదు జగద్గురువులది ఒక రాజు యుద్ధం చేస్తున్నాడు యుద్ధ భూమిలో తనని నమ్మినటువంటి ఒక సైనికుడు పక్కన ఉన్నాడు ఈ సైనికుడితో అన్నాడు ఒరే ఇవాళ రాత్రి నువ్వు వచ్చి నన్ను కలు అన్నాడు అంటే ఈ సైనికుడు అన్నాడు నేను సామాన్య సిపాయిని మీరు చక్రవర్తి రాత్రి శిబిరం వేసుకున్నప్పుడు రేపటి యుద్ధ వ్యూహాలు రచించడానికి మంత్రులు సామంతులు సేనానులు బారులు తీరి ఉంటారు అంగప్రదక్షిణానికి రెండు గంటలకే వైకుంఠాల్లో నిలబడిపోయినట్టు ఇంకా నేను మీ దగ్గరికి వచ్చి ఎలా మాట్లాడతానన్నాడు అంటే రాజు అన్నాడు బెంగ పెట్టుకో అని ఓ ఉంగరం ఒకటి తీసి ఇలా విసిరాడు ఇది పెట్టు ఇది పట్టుకుని శిబిరం పక్కన తిరుగుతుండు దర్శనం నీకు అయిపోతుంది అన్నాడు ఆయన ఇలా చూశా అన్నాడు ఉలిక్కి పడి అయ్య బాబో ఇది శత్రురాజు ఉంగరం అన్నాడు గప్చేప్ అది పట్టుకు తిరుగు అన్నాడు ఇప్పుడు దాన్ని జేబులో పెట్టేసుకున్నాడు చీకటి పడింది దర్శనాలకు టైం ఇచ్చారు టోకెన్లు వేసి సేనాపతి ఉపసేనాపతి వీళ్ళందరికీ రాత్రి పన్నెండు పన్నెండున్నర ఒంటి గంట ఒంటి గంట రెండు ఇలా వీడి సిపాయి వీడికి ఎవరిస్తారు అప్పుడే రాజుగారు పలహారం చేసి కూర్చున్నారు ఎనిమిది అయింది వీడి శిబిరం పక్కన అలా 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 తచ్చి ఆడుతున్నాడు గభాలను వెళ్లి పట్టుకున్నారు అసలు యుద్ధ భూమి రాజుకి ఆపదొస్తున్నాడు జేబులు వితికారు శత్రురాజు ఉంగరం దొరికింది అందరినీ ఆపేశారు ముందు వీణ్ణి రాజుగారి దగ్గరికి తీసుకెళ్ళాలి ఎవరు తీసుకెళ్తే వాడికి ప్రమోషన్ ముందు వీడిని గబగబా తీసుకెళ్లారు మంత్రిని కూడా ఆపి మహారాజా శత్రురాజు ఉంగరంతో తిరుగుతున్నాడు పట్టుకొచ్చాం ఆహా ఏదా ఉంగరం తీసుకున్నారు మీరు బయటికి వెళ్ళండి ఇంకే ఉంది ఇలా చంద్రహాసం తీసి కొట్టేస్తాడు మనం లోపలికి వెళ్ళి శరీరాన్ని తీసుకెళ్ళిపోవడం ఇప్పుడు రాజు వాడితో ఇరవై నిమిషాలు మాట్లాడి బయటికి పంపిస్తాడు వాడు ముసి ముసిముసి నవ్వులు నవ్వుతూ వెళ్ళిపోతాడు ఎరాని నేను చేయలేదా అన్నారు గప్చి మీకు అనవసరం నాకు రాజుగారికి సంబంధించిన అవసరం ఇప్పుడు వాడు రాజుగారికి అంతరంగిడైపోయాడు దేనివల్ల అయ్యాడు మీరు చెప్పండి శత్రురాజు ఉంగరం చేతిలో ఉంది అది శత్రురాజు ఉంగరం అని వాడికి తెలిసింది అదొక్కటే అది మన రాజుగారి ఉంగరం అంటే లైన్లో నుంచి ఉండేవాడు అది శత్రురాజు ఉంగరము అని వాడు తెలుసుకోగానే వాడు రాజుగారి శిబిరంలోకి వెళ్ళిపోయాడు మూడు గుణముల వలన లోపల లోపల నుంచి కలిగేటటువంటి కామక్రోధ లోపమదోహమాత్సర్యములు నా శత్రువులు అని మీరు గుర్తించి అమ్మవారిని ప్రార్థిస్తే చాలు శ్రీమాత మూడు ఉపసంహారం చేసి శత్రురాజ ఉంగరం వల్ల బాధపడుతున్నావాని మిమ్మల్ని ఆవిడ పాదాల దగ్గరికి లాగేస్తుంది కాబట్టి శ్రీమాత మూడింటిని మడత పెట్టి తనలోకి తీసుకోగలిగినది మూడింటిని మడత విప్పి పైకి వదలగలిగినది కాబట్టి ఆవిడ తిప్పను గలదు లోపలికి తీసుకోనూ గలదు ఇది మూడు కలిస్తే కాదు సత్వము రజస్సు తమస్సు గుణములు నిజంగా భగవంతుడికి ఉంటాయని కాదు కాని భగవంతుడు అటువంటి కర్తవ్యనిష్ట కలిగినప్పుడు బ్రహ్మగా విష్ణువుగా రుద్రుడిగా ప్రకాశిస్తాడు మూడు రూపాలతో కాని మూడు రూపాలతో ప్రకాశించేది ఒక్కడే ఈ తత్వం మీరు గమనించాలి మీరే రేపు ఉదయం మా ఇంటికి వచ్చి అంటే నా మా ఇంటికి ఉదయం రమ్మని కాదు నా ఉద్దేశం ఎవరూ రాకపోతేనే నాకు ఎక్కువ సంతోషం ఉదయం నేనేదో ధావళి కట్టుకుని సంధ్యావందం చేసుకున్నాను అనుకోండి మీరు వెంటనే అలా చూసి నిన్న పంచి కట్టుకున్నాడు ఇవాళ ధావళి కట్టుకున్నాడు వాడు వీడు కాదేమో నిన్న రంగు లాల్చీ వేసుకున్నాడు ఇవాళ మీద ఏమీ లేదు ఉత్తరీయం ఏమీ అంబం మీద వేసుకున్నాడు చొక్కా లేదు బనీ లేదు వాడు వీడు కాడేమో అని మీరు ఇలా లెక్కలు కట్టే ఆఖరికి ఓ ఇదైపోతుంటే ఏమమ్మా ఇలా వచ్చారు అన్నాను అనుకోండి మీరు కోటేశ్వరారేనా అదేటమ్మా అనుమానం ఎందుకు వచ్చింది మరి ఏటో అలా ఉన్నారు అదేటమ్మా ఇప్పుడు సంధ్యావనం చేసుకుంటున్నాను ఇలాగే ఉంటాను ఓహో ఇంకా కాసేపాకి పద పదిన్నరకో ఎప్పుడో ఓవర్ బ్రిడ్జి మీద చూస్తే ఓ ప్యాంటు చొక్కా షూ వేసుకుని మోటార్ సైకిల్ మీద హెల్మెట్ ఇట్టుకు వెళ్ళిపోతుంటారు అరేదే నిన్న పంచె కట్టుకున్నాడు ఇదే ఇలా వెళ్ళిపోతున్నాడు వీడు అన్నారనుకోండి అంతే నేను అప్పుడు ఉద్యోగానికి పోతున్నాను అలాగే ఉంటాను మరి హెల్మెట్ ఎట్టుకు పోతుంటాను పెట్టిన రూలు ఏం చేస్తాను గుమ్మడికాయ ఎత్తి మీద ఎటుకు పోవాలి వెళ్ళిపోతుంటాను వాడే ఓ పెట్రోల్ బంక్ లో పెట్రోల్ కొట్టించుకుంటున్నాడు అనుకోండి అయ్యి లలితా సహస్రం అని నేను పెట్రోల్ కొట్టించుకోవడం అని అనకూడదు నేను పెట్రోల్ కొట్టించుకోని నా బండికి కొట్టించుకుంటాను నేనే రైతు బజార్లో కూరలు కొనుక్కుంటూ కనపడతాను అప్పుడు నేను ఒక గృహస్థు నేనే మళ్ళీ సాయంకాలం అయ్యేటప్పటికి ఒక పంచాలు ఆల్చి పెద్ద కుర్చి ఆ గోపాలకృష్ణ గారు మైక్ లో పూజ గురువులు రావాలని పిలవడం రెండు దండలు నేను మొదలు ప్రార్థనా శ్లోకాలు ఇన్ని పాత్రలు ఎవరు నేనే ఈశ్వరుడే మూడు పాత్రలు వేస్తాడు సృష్టికర్తగా బ్రహ్మ స్థితికర్తగా విష్ణువు లయకర్తగా రుద్రుడు మీకు ఎందుకంత బెంగ వాడే వీడు అంతేకాని అద్దెంటే ఆఫీస్కి వెళ్తున్న కోటేశ్వరరావును చూసి చిచి దుర్మార్గుడు ఎంత సహ్యంగా ఉన్నారా నీలా చూడలేకపోతున్నా నీ బతుకీర్స ఏ పంచికట్టుకు తిరగలేవురా అన్నారనుకోండి బాధపడేది నేను కదేటి ఉద్యోగానికి వెళ్తే మరి ప్రాక్టేసుకోడా అని బెంగ పెట్టుకు బాధపడేది నేనే రేపు రాగానే ఇప్పుడు శుభ్రంగా ఉన్నారా ఎంత చక్కగా ఉన్నారా ఇలా పంచకట్టుకు ఉండొచ్చు కదా అన్నారనుకోండి ఏంటి ఇది ఎక్కడ కూడా వచ్చి పడింది రో అప్పుడు బెంగే సృష్టికర్తగా కీర్తన చేసి స్థితికర్తగా తిట్టి స్థితికర్తగా కీర్తన చేసి లయకర్తగా తిట్టి లయకర్తగా కీర్తన చేసి స్థితికర్తగా తిట్టినా మీరు చేసే తిట్లు నిందలు పడలేక నీ జ్ఞానం ఇప్పుడు వస్తుంది రాన ఆయన ఏడుస్తాడు